టికెట్ టికెట్ మేడం మీ టికెట్ చూపించండి ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా ఇది కూడా పాత టికెట్ కదా వచ్చేది మాయమ్మ ఆయన నేను నా మొగాని నిజంగా అని అందరు అనుకుంటారు కదా అదేం లేదు వీడియోలో కాబట్టి కొట్టినట్టు నటించాల్సి వస్తుంది నా మొగడంటే నాకు మస్తు ఇష్టం మస్తు ప్రేమ జరకే చెప్పటాను అనుభవ మొన్ననే మీ ఇంటికి వచ్చినాం మళ్ళీ వదలుకొని వచ్చినావు అంటే అంటే అమ్మ ఇంటికి అంటావు ఇప్పుడు ఇవి అన్ని ఎందుకు అత్తమ్మా హలో అమ్మొస్తుంది మటన్ తెప్పిస్తాను బిర్యానీ వండు మీ అమ్మగారికి ఏం పని ఉండదు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు ఆవిడ అరిగించుకోలేరు కానీ పప్పు చారు చేసి అప్పుడు లేపతాను నాది సేమ్ ఫీలింగ్ మీ అమ్మగారికి ఏ పని ఉండదా ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు ఏంటి వచ్చేది మా అమ్మ మీ అమ్మే ఏంటి మటన్ తీసుకురండి బిర్యానీ వండుతాను ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే పప్పు చారు పెట్టి అప్పుడా లేపే లక్ష్మీ నా సిన్ని ఒకసారి మొబైల్ ఇస్తారా మా ఆయన గారికి ఫోన్ చేసి ఇస్తాను సరేనండి ఎక్కడున్నారు సరే అయితే నేను వచ్చేస్తున్నాను పనికి మాలిందా అలా కొట్టేవేంటే మీకు మనకి కిందావిడికి నాకు ఏంటి సంబంధం ఉంటది మీకు దానికి సంబంధం లేనప్పుడు అది దాని మోగుడితో గొడవడుతున్న ప్రతిసారి నేను ఏటో నీకు తెలియకపోయినా ఆ పైవాడికి వాడికి తెలుసని ఎందుకంటుంది మీకు ఒక పన్ను పుచ్చిపోయి ఉంది తీయాలంటే వెయ్యి రూపాయలు అవుతుంది ఒక రూపాయలకి తీయడానికి అవదా సార్ దగ్గర వంద రూపాయలు కలెక్ట్ చేసుకోండి మీ కరెంట్ ఉందా మీ కరెంట్ ఉందా అని అడగండి వెనడానికి బాగోలేదు మీ ఇంట్లో కరెంట్ ఉందా అని అడగండి